క్వశ్చన్, ఆచరణాత్మకత, వస్తాశ్రమత, విశ్వసనీయత, ప్రామాణికత అను లక్షణాలు గల ఒక విద్యా ప్రక్రియ ఏది? ఫస్ట్ వన్ మూల్యాంకనము, సెకండ్ వన్ బోధన, థర్డ్ వన్ అభ్యసనము, ఫోర్త్ వన్ అభ్యాసము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఆచరణాత్మకత, వస్తాశ్రమత, విశ్వసనీయత, ప్రామాణికత అను లక్షణాలు గల ఒక విద్యా ప్రక్రియ మూల్యాంకనము. నెక్స్ట్ క్వశ్చన్, భాషాభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వహించే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ దోష సవరణ మూల్యాంకనము, సెకండ్ వన్ ఉపలబ్ధి మూల్యాంకనము, థర్డ్ వన్ రూపణ మూల్యాంకనము, ఫోర్త్ వన్ బాహిర మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the correct answer అండి. రూపణ మూల్యాంకనము. భాషాభ్యసన ప్రక్రియలో భాగంగా నిర్వహించే మూల్యాంకనాన్ని రూపణ మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, స్వల్ప వ్యవధిలో ఎలాంటి సాంప్రదాయాలు పాటించకుండా నిర్వహించేది? ఫస్ట్ వన్ పరీక్ష, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ నికష, ఫోర్త్ వన్ సంగ్రహణాత్మక మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ఇది వికష కాదు, నికష. ఇది నీ నాగుగుడి, నికష. స్వల్ప వ్యవధిలో ఎలాంటి సాంప్రదాయాలు పాటించకుండా నిర్వహించే దాన్ని నికష అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠం పూర్తి కాగానే నిర్ణయించుకున్న లక్ష్యాలు నెరవేరినది లేనిది తెలుసుకునే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ సంగ్రహణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ అంతరక్షణ మూల్యాంకనము, థర్డ్ వన్ సమగ్ర మూల్యాంకనము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. నిర్మాణాత్మక మూల్యాంకనం. ఒక పాఠం పూర్తి కాగానే నిర్ణయించుకున్న లక్ష్యాలు నెరవేరింది లేది తెలుసుకోవడానికి ఉపయోగించే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల జ్ఞాన సముపార్జనను తానే అంచనా వేయడం. ఫస్ట్ వన్ అంతర్గత మూల్య నిర్ధారణ, సెకండ్ వన్ బాహ్య మూల్య నిర్ధారణ, థర్డ్ వన్ శ్రేణి మూల్య నిర్ధారణ, ఫోర్త్ వన్ సమగ్ర పథకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. అంతర్గత మూల్య నిర్ధారణ. ఒక ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాల్లో తన విద్యార్థుల జ్ఞాన సముపార్జనను తానే అంచనా వేయడాన్ని అంతర్గత మూల్య నిర్ధారణ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శన పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరిస్తే అది? ఫస్ట్ వన్ పోర్ట్ఫోలియో దస్త్రము, సెకండ్ వన్ ప్రొఫైల్ స్వీయ వివరణ పత్రము, థర్డ్ వన్ బయోడేటా దత్తాంశాల నివేదన, ఫోర్త్ వన్ ప్రోగ్రెస్ షీట్ ప్రగతి పత్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So first one is the right answer అండి. పోర్ట్ఫోలియో దస్త్రము అంటాము. విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శన పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరిస్తే దాన్ని పోర్ట్ఫోలియో దస్త్రం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూసుకునేటకు ఉపయోగించే ఒక శాస్త్రీయ విధానం ఏది? ఫస్ట్ వన్ పునఃబోధన, సెకండ్ వన్ అభ్యసనము, థర్డ్ వన్ మూల్యాంకనము, ఫోర్త్ వన్ నైపుణ్య శిక్షణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూచుకొనుటకు ఉపయోగపడే ఒక శాస్త్రీయ విధానాన్ని మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సర కాలంలో విద్యార్థి అభ్యసించిన అన్ని అంశాలను మూల్యాంకనం చేసేది? ఫస్ట్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ సమగ్ర మూల్యాంకనము, థర్డ్ వన్ అంతర్గత మూల్యాంకనము, ఫోర్త్ వన్ అంతరక్షణ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. సమగ్ర మూల్యాంకనము. ఒక సంవత్సర కాలంలో విద్యార్థి అభ్యసించిన అన్ని అంశాలను మూల్యాంకనం చేసేదాన్ని సమగ్ర మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము, సెకండ్ వన్ సమగ్ర మూల్యాంకనము, థర్డ్ వన్ నికషా నిర్ధారణ, ఫోర్త్ వన్ త్రైమాసిక పరీక్ష. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. సమగ్ర మూల్యాంకనం. ఒక విద్యార్థి ఒక తరగతి పూర్తి చేసిన తర్వాత చేసే మూల్యాంకనాన్ని సమగ్ర మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాలలో తన విద్యార్థుల జ్ఞాన అవగాహన సముపార్జనను తానే అంచనా వేస్తే అది బాహ్య మూల్యాంకనము, సెకండ్ వన్ అంతర్గత మూల్యాంకనము, థర్డ్ వన్ లక్ష్యాధార నిర్ధారణ, ఫోర్త్ వన్ అభ్యసన మూల్యాంక నిర్ధారణ. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. అంతర్గత మూల్యాంకనం. ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాల్లో తన విద్యార్థుల జ్ఞాన అవగాహన సముపార్జనను తానే అంచనా వేస్తే దాన్ని అంతర్గత మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ ఏ విషయాలను సమర్థంగా అధ్యయనం చేయగలడో నిర్ధారించే మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ ప్రాగుక్తిక మూల్యాంకనము, సెకండ్ వన్ అభ్యసనం కొరకు మూల్యాంకనము, థర్డ్ వన్ అభ్యసన మూల్యాంకనము, ఫోర్త్ వన్ బోధనా మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. 200 క్వశ్చన్స్ చేసేసరికి నాకు గొంతు పట్టేస్తుందండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, ప్రాగుక్తిక మూల్యాంకనము. నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ ఏ విషయాలను సమర్థవంతంగా అధ్యయనం చేయగలడో ఇప్పుడే నిర్ధారించే మూల్యాంకనాన్ని ప్రాగుక్తిక మూల్యాంకనం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, మాపనం లక్షణాల్లో ఒకటి. ఫస్ట్ వన్ పరిమాణాత్మకత, సెకండ్ వన్ గుణాత్మకము, థర్డ్ వన్ సంశయాత్మకము, ఫోర్త్ వన్ జ్ఞానాత్మకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి. మాపనం లక్షణాల్లో పరిమాణాత్మక అనేది ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో ఒక ప్రక్రియను మాత్రమే అంచనా వేసేది ఏది? ఫస్ట్ వన్ మూల్యాంకనము, సెకండ్ వన్ మాపనము, థర్డ్ వన్ మదింపు, ఫోర్త్ వన్ ప్రయోగము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. బోధనలో ఒక ప్రక్రియను మాత్రమే అంచనా వేసేది మదింపు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం అమలులో ఉన్న సంగ్రహణాత్మక మూల్యాంకనంలో 6, 7, 8 తరగతులలో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు ఎన్ని? First one 24, second one 36, third one 20, fourth one 10. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి సంగ్రహణాత్మక మూల్యాంకనంలో 6, 7, 8 తరగతుల్లో భాషాంశాలకు కేటాయించబడిన మార్కులు 20 మార్కులు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నాపత్రంలో అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యం ఉండటం. ఫస్ట్ వన్ వస్తు నిష్ఠత, సెకండ్ వన్ ఔపయోగికత, థర్డ్ వన్ విశ్వసనీయత, ఫోర్త్ వన్ వ్యాపకత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే నాకు Telegram channel and Telegram group ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ టెలిగ్రామ్ ఛానల్లో నా దగ్గర ఉన్నటువంటి అన్ని PDFs, అలాగే books PDFs, next syllabus PDFs, అలాగే నా దగ్గర ఏవైనా క్వశ్చన్స్ PDFs ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో నేను మీకు ఫ్రీగా క్విజెస్ అలాగే క్విజ్ పోల్స్ కండక్ట్ చేస్తున్నాను. సో రెండు కూడా మీరు యూజ్ చేసుకోండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆ రెండింటి లింక్స్ ఇస్తున్నాను, లేదా అంటే నా ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా లింక్స్ అనేవి ఉంటాయి. సో చూడండి. నెక్స్ట్ ఏంటంటే నా ఛానల్లో సైకాలజీ క్లాసెస్ చేస్తున్నాను, అన్ని రకాల క్లాసెస్ చేస్తున్నాను. ఇదే విధంగా ప్రతి సబ్జెక్ట్కి ప్రతి టాపిక్కి సంబంధించి అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఒకే వీడియోలో ఉండేట్లు చేస్తున్నాను. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంత కష్టపడి వీడియోస్ ప్రిపేర్ చేసుకున్నందుకు సో ఒక లైక్ అయితే మాత్రం చేయండి, కనీసం ఒకరికైనా వీడియోని షేర్ చేస్తూ ఉండండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. వ్యాపకత. ప్రశ్నాపత్రంలో అన్ని బోధనాంశాలకు సముచిత ప్రాధాన్యం ఉండడం అనేది వ్యాపకత అంటాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, ఉపాధ్యాయుడు పాఠ్యభాగ విశదీకరణలో లక్ష్యాలు ఏర్పరచుకుంటాడు. ఆ లక్ష్య సాధనకు సాధనాలే బోధనోపకరణాలు అని అన్నవారు ఎవరు? First one Kompally Anjaneya Sastri, second one Humayun Kabir, third one Francis Bacon, fourth one Ramachandra Shukla. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి, కొంపెల్లి ఆంజనేయ శాస్త్రి. దీనికి ఒక చిన్న కోడ్గా అయితే మీరు గుర్తుంచుకోవచ్చు. ఉపాధ్యాయులు పాఠ్యభాగ విశదీకరణలో లక్ష్యాలు ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్య సాధనకు సాధనాలే బోధనోపకరణాలు అన్నవారు ఆంజనేయ స్వామి. అంటే ఇలా గుర్తుపెట్టుకోండి, లక్ష్య సాధనకు మనకి ఎవరండి ఉపయోగపడతారు? ఆంజనేయ స్వామి కదా. సో మనకి ఆంజనేయుడు మన లక్ష్య సాధనకు ఉపయోగపడతాడు కాబట్టి లక్ష్య సాధనకు సాధనాలే అని బోధనోపకరణాలే అని అన్నవారు ఎవరు అంటే ఆంజనేయ శాస్త్రి, కొంపెల్లి ఆంజనేయ శాస్త్రి. ఈ విధంగా కోడ్ ద్వారా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. So next question, second question, శ్రవ్య ఉపకరణాల్లో ప్రధానమైనవి. First one radio, tape recorder, second one DVD player, cell ఫోన్లు, థర్డ్ వన్ సంగీత వాయిద్యాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ. శ్రవ్య ఉపకరణాలు అంటే వినడానికి ఉపయోగపడే ఉపకరణాలు. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి కదండి వినడానికి. రేడియో, టేప్ రికార్డర్ వినడానికి ఉపయోగపడతాయి, DVD player, cell ఫోన్లు కూడా వినడానికి ఉపయోగపడతాయి. సెల్ ఫోన్లు చూడడానికి ఉపయోగపడతాయి అనుకోండి, కానీ వినడానికి కూడా ఇవి కూడా ఉపయోగపడుతున్నాయి కదా. అండ్ అలాగే సంగీత వాయిద్యాలు ఇవన్నీ కూడా మనకి శ్రవ్య ఉపకరణాల్లో ప్రధానమైనవి. శ్రవ్య ఉపకరణాలు అంటే ఏంటి? వినడానికి మనం ఉపయోగించే ఉపకరణాలు. కాబట్టి radio, tape recorder, DVD player, cell ఫోన్లు, సంగీత వాయిద్యాలు ఇవన్నీ కూడా మనకి శ్రవ్య ఉపకరణాల్లోనికే వస్తాయి. So next question, third question, దృశ్య బోధనోపకరణాలు ఏవి? ఫస్ట్ వన్ పాఠ్య పుస్తకాలు, సెకండ్ వన్ వార్తాపత్రికలు, థర్డ్ వన్ కరపత్రాలు, పరిశీలన గ్రంథాలు, గోడ పత్రిక సంపుటాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను చేసిన క్విక్ రివిజన్ వీడియోస్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి and quick revision bits videos and tricks videos మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చూసుకోండి అమ్మా. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ మాత్రం ప్రొవైడ్ చేసేస్తున్నాను, అవి మాత్రం ఇంకా మీరు చూడకపోతే నేనేం చేయలేను. Third one is the right answer, కరపత్రాలు, పరిశీలన గ్రంథాలు, గోడపత్రిక సంపుటాలు. దృశ్య బోధనోపకరణాలు చూడండి అమ్మా, దృశ్య బోధనోపకరణాలు మనకి ఫోర్త్ వన్ ఆన్సర్ వస్తుంది. పైవన్నీ పాఠ్యపుస్తకాలు, వార్తాపత్రికలు, కరపత్రికలు, పరిశీలన గ్రంథాలు, గోడపత్రిక సంపుటాలు. పాఠ్యపుస్తకాలని దృశ్యము అంటే చూడడము, చూసి నేర్చుకునే ఉపకరణాలు. దృశ్య బోధనోపకరణాలు అంటే చూసి నేర్చుకునేవి. పాఠ్యపుస్తకాలను చూడడం ద్వారా నేర్చుకుంటాం అంటే చూసి చదువుతాం అనుకోండి, బట్ దృశ్యము అంటే చూసి నేర్చుకోవడం. వార్తాపత్రికలను చూసి నేర్చుకుంటాం. కరపత్రాలు, పరిశీలన గ్రంథాలు, గోడపత్రిక సంపుటాలు ఇవన్నీ కూడా మనకి దృశ్య బోధన ఉపకరణాల క్రిందకి వస్తాయి. So next question, fourth question, భాషా పరిజ్ఞానం, పదజాలాభివృద్ధి, వ్యాకరణ అవగాహనకు దోహదకారి ఏది? ఫస్ట్ వన్ వార్తాపత్రికలు, సెకండ్ వన్ కరపత్రాలు, థర్డ్ వన్ పాఠ్యపుస్తకాలు, ఫోర్త్ వన్ పరిశీలన గ్రంథాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. పాఠ్యపుస్తకాలు. భాషా పరిజ్ఞానము, పదజాల అభివృద్ధి, వ్యాకరణ అవగాహనకు దోహదకారి అంటే మాత్రం పాఠ్యపుస్తకాలు. వార్తాపత్రికలో భాషా పరిజ్ఞానం నేర్చుకోవచ్చు, పదజాలం గురించి నేర్చుకోవచ్చు అండి. కరపత్రాల్లో కూడా ఈ రెండే నేర్చుకోగలం. వ్యాకరణ అంశాలు వచ్చేసరికి పాఠ్యపుస్తకాల్లో మాత్రమే మనకి వ్యాకరణ అంశాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనము వార్తాపత్రికలు కానీ, కరపత్రాలు కానీ, పరిశీలన గ్రంథాలు కానీ చూసామనుకోండి, అక్కడ జస్ట్ మనం వర్డ్స్ మాత్రమే చూస్తాం. మన పాఠ్యపుస్తకాల్లో ఆ వర్డ్, ఆ సంధి ఏ విధంగా వచ్చింది, ఆ పర్యాయపదం ఏ విధంగా వచ్చింది, ఆ విగ్రహ వాక్యం ఏ విధంగా వచ్చింది అనేది ఎగ్జాంపుల్స్తో సహా సూత్రాలతో సహా మనం నేర్చుకుంటాం. కాబట్టి థర్డ్ వన్ భాషా పరిజ్ఞానము, పదజాల అభివృద్ధి, వ్యాకరణ అవగాహనకు దోహదకారి ఏది అంటే పాఠ్యపుస్తకాలు. So next question.